అయితే ఇప్పుడు motion problem సఫర్ అవుతున్న వాళ్ళు 1 డే తర్వాత 2 డేస్ తర్వాత motion వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళకి హార్ట్ బీట్ పెరిగిపోతుంది. హార్ట్ బీట్లో ఎందుకు ఈ డిఫరెన్స్ వస్తుందంటారు? అంటే టెన్షన్ వల్ల లేకపోతే ఏంటంటారు?
యాంగ్జైటీ ఇప్పుడు ఏంటంటే ఒక రోజు రాదు సరిగ్గా, రెండో రోజు రాదు, మూడో రోజు రాదు, ఇదేంటి? అండ్ ఈ మధ్య మనం అన్ని గూగుల్ సెర్చ్ చేసి చూసేస్తారు, కాన్స్టిపేషన్ లేకపోతే కొంచెం బ్లడ్ పడంగానే నాకు క్యాన్సర్ వచ్చేసిందని భయపడటం, ఇట్లాంటివి మోస్ట్లీ జరుగుతున్నాయి. అంతేగాని గుండె దడ అనేది జనరల్గా దీంతో అయితే అసోసియేషన్ ఉండదు.
డాక్టర్ గారు, మలబద్ధకం సమస్యకి సంబంధించి ఎలాంటి టెస్టులు చేయించాలంటారు?
మలబద్ధకం వచ్చాక అదే మనకి ఏజ్ ప్రకారం చూసుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లల్లో జనరల్గా ఏమీ పెద్ద problems ఉండవు కాబట్టి వాళ్ళకి మందులు ఇస్తే సరిపోతుంది. తర్వాత యుక్త వయసు వచ్చేసరికి వాళ్ళకి మేజర్గా వచ్చే problem ఏంటంటే పేగు కదలిక అనేది తగ్గిపోవటము, లేకపోతే కింద మజిల్ అనేది ఓవర్ యాక్టింగ్ చేయటం. సో దానికి కొలాన్ ట్రాన్సిట్ స్టడీ అని ఒకటి ఉంటుంది. అదేంటంటే ఏ పేగు ఎక్కడ కదలిక సరిగ్గా లేదు అనే దాన్ని తెలుసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. ఇంకోటేమో యానల్ మానోమెట్రీ అని చెప్పి, సో అది కింద మనకి ఆసన వాయువు దగ్గర ఏమి ఇబ్బందులు ఉన్నాయా అని అది తెలుసుకోవడానికి యానల్ మానోమెట్రీ. ఇంకా first and foremost test constipation మనకు వచ్చే మైండ్లో వచ్చే టెస్ట్ ఏంటంటే కొలనోస్కోపీ. కొలనోస్కోపీ అంటే పెద్ద పేగులోనే మేజర్గా కాన్స్టిపేషన్ సంబంధించిన రోగాలన్నీ ఉంటాయి అన్నమాట. సో ఈ కొలనోస్కోపీలో మనకి అన్నీ తెలిసిపోతాయి, ఒకవేళ ఏమన్నా బ్లీడింగ్ అవుతున్నా కానీ motion అప్పుడు, లేకపోతే అసలు కాన్స్టిపేషన్ ఎందుకు అవుతుంది. మేజర్ ఎల్డర్లీలో అంటే 60-50 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళలో మనకి కొలనోస్కోపీ అనేది చేసుకుంటే వేరే పెద్ద problems అంటే క్యాన్సర్ లాంటివి ఏమైనా ఉన్నాయా, లేకపోతే పాలిప్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటివి తెలుస్తాయి అన్నమాట. సో మోస్ట్లీ ఇవే ఉంటాయి general colonoscopy, colon transit study and anal manometry, ఇవి జనరల్గా ఉంటాయి అన్నమాట మలబద్ధకం గురించి తెలుసుకోవడానికి.
దీనికి సంబంధించి ఇప్పుడు పెద్దవాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, చిన్న వాళ్ళకి ఒక 10 ఏళ్ళ నుంచి తక్కువ ఏజ్ పిల్లలకి, పుట్టిన పిల్లల దగ్గర నుంచి 10 ఏళ్ళ వరకు, సో ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయంటారు?
మీరు అన్నట్లు ఏజ్ని బట్టి ఉంటుంది ట్రీట్మెంట్. అంటే మెయిన్గా ఫుడ్లో చేంజెస్ చేయాలి పిల్లలకైతే కనుక. ఎక్కువ ఫ్రూట్స్ అంటే ఎట్లాంటివి అంటే ఏదైతే మనం తోలుతో తింటామో దాంట్లో ఫైబర్ ఉన్నట్టు, లైక్ జాంకాయ కానీ, గ్రేప్స్ కానీ, ఆరెంజెస్, యాపిల్ తోలుతో, ఖర్జూరాలు ఇట్లాంటివి. అట్లాగే వెజిటబుల్స్ వచ్చేటప్పటికి బెండకాయ, దొండకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, వంకాయ, ఇవన్నీ ఏంటంటే అలా తోలుతో తినేస్తాం మనం, దాన్ని పైన తోలు తీయం కాబట్టి దాంట్లో ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ ఏంటంటే మన బాడీలో అబ్జార్బ్ కాదనమాట. అబ్జార్బ్ అవునప్పుడు అది motion మంచిగా motion లాగా ఫామ్ అయ్యి బయటకు వస్తూ ఉంటుంది ఈజీగా. సో అట్లాగే వాటర్ ఇంటేక్ కూడా ఎలాగంటే కొంతమంది ఏమనుకుంటారు, పొద్దున్నే నీళ్ళు తాగేసాము దానివల్ల motion ఫ్రీగా అయిపోతుందని చెప్తూ ఉంటారు. సరే, అది కూడా చేసుకోవచ్చు, అంతేగాని motion ఫామ్ అవటానికి మాత్రం మనం ముందు రోజు తాగింది ముందు రోజు తిన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ వాటర్ అనేది కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు, కనీసం 2 నుంచి 3 లీటర్లు, అంటే చిన్నపిల్లలు అంటే లీటర్, లీటర్న్నర సరిపోతుంది. పెద్దవాళ్ళకి వస్తే కనుక 2 నుంచి 3 లీటర్లు కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తీసుకుని ఫైబర్ డైట్ తీసుకుంటే motion అనేది ఫ్రీగా అవుతుంది. కాకుండా ఇదేంటంటే ఇవన్నీ ఐడియల్ సిచ్యువేషన్స్. మనకి ఒకరోజు ఊరు వెళ్తాము, లేకపోతే వెకేషన్కి వెళ్తాము, లాంగ్ డిస్టెన్స్ అప్పుడు వాటర్ సరిగ్గా తీసుకోము. ఇట్లాంటప్పుడు ఏంటంటే సిరప్ అనేది హ్యాండీ, అంటే టెండెన్సీ ఉన్నవాళ్ళు కాన్స్టిపేషన్ సిరప్ అనేది హ్యాండీగా పెట్టుకుంటే కనుక అది రాత్రిపూట తీసుకుంటే నెక్స్ట్ రోజుకి motion ఫ్రీగా అవుతుంది. ఇది ఎలాంటి సిరప్ అంటే మనకి ఎలా తీసుకున్నా అలా బయటకు వచ్చేస్తుంది. అండ్ సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు అండ్ హ్యాబిట్ ఫార్మింగ్ ఉండదు. సో అట్లాంటివి మనం డాక్టర్ సూచనతో తీసుకున్నాము అంటే కనుక మనము ఈ కాన్స్టిపేషన్ అనేది రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఎల్డర్లీ పీపుల్కి వస్తే కనుక అసలు కాన్స్టిపేషన్ కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి మనం. ఏంటి అంటే ఇప్పుడు కొలనోస్కోపీ ఉంటుంది, అందులో ఏమన్నా ట్యూమర్ ఉందా, ట్యూమర్ ఉంటే కనుక దానికి తగ్గట్టు సర్జరీ చేసుకోవడం అవసరం పడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కోలాన్, ఇందాక మనం మాట్లాడుకున్నాం పేగు కదలిక తగ్గటం వల్ల ఏంటంటే ఈ కోలాన్ ట్రాన్సిట్ స్టడీలో కనుక మనకు తెలిసిందనుకోండి ఏ పార్ట్ ఆఫ్ the colon అనేది సరిగ్గా మూవ్ కావట్లేదని, సో అప్పుడు ఆ పార్ట్ ఆఫ్ the colon తీసేసి మళ్ళీ జోడిస్తే మళ్ళీ మామూలుగా ఫ్రీగా అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ కాన్స్టిపేషన్ మజిల్ ఓవర్ యాక్షన్ వల్ల కాన్స్టిపేషన్ అనేది ఉంటే కనుక దానికి బయో ఫీడ్బ్యాక్ అనే ఒక ప్రక్రియ ఉందన్నమాట. అది అందరికీ చెప్తే అర్థం కాదు, కానీ కొంచెం చిన్నపాటి ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ లాగా ఆసన వాయు ఏరియాలో చేసుకుంటే కనుక కొంచెం బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మెయిన్గా కాన్స్టిపేషన్ చూసుకోవాల్సింది first and foremost rule out చేసుకోవాల్సింది క్యాన్సర్. ఎందుకంటే అది ఇవన్నీ మిగతా అన్ని మందులు తగ్గిపోతాయి, అది మాత్రం మురగ పెట్టుకున్నామంటే అది వేరే వేరే వాటి పాకి తర్వాత ఏం చేయలేని పరిస్థితి అవుతుంది. సో అందుకని కొంచెం ఎల్డర్లీలో అప్పటికప్పుడు డెవలప్ అయిన కాన్స్టిపేషన్ అయితే కనుక మనం తప్పకుండా కొలనోస్కోపీ చేయించుకుని క్యాన్సర్ అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయింది ఏంటంటే థైరాయిడ్ problem ఒకటి. థైరాయిడ్ హార్మోన్ అనేది తక్కువ ఉండే వాళ్ళలో కూడా కాన్స్టిపేషన్ టెండెన్సీ ఉంటుందన్నమాట. సో అది డెఫినెట్గా అదొకటి మాత్రం చెక్ చేయించుకుని ఒకవేళ తక్కువ ఉంటే కనుక దానికోసం కూడా మందులు తీసుకుంటే ఓవరాల్గా మనం ట్రీట్ చేసిన వాళ్ళం అవుతాం.
మలబద్ధకానికి వెదర్ చేంజ్కి ఉన్న సంబంధం ఉందంటారా? అంటే ఇప్పుడు మీరు అన్నారు ఇప్పుడు ట్రావెలింగ్లో 2 డేస్ అంటే 2-3 డేస్ ట్రావెలింగ్ ఉన్న వాళ్ళకు కూడా మలబద్ధకం సమస్యలు వస్తుంటాయని అన్నారు. అంటే దీని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందంటారు?
వెదర్ చేంజెస్ అప్పుడు డెఫినెట్గా వింటర్ సీజన్లో మనం నీళ్ళు సరిగ్గా తీసుకోం. ఓకే, సో దానివల్ల కాన్స్టిపేషన్ వస్తుంది. సమ్మర్లో ఎట్లా అంటే చెమటలు ఎక్కువ వస్తాయి, దానివల్ల డిహైడ్రేషన్ అవుతుంది, దానివల్ల కూడా రావచ్చు. కాకపోతే ఇనీషియల్గా తర్వాత తర్వాత మనం తెలుస్తుంది ఇది కదా కారణం అని చెప్పి, అప్పుడు దాన్ని పట్టు చేసుకుంటే మనం సెట్ అయిపోవచ్చు అన్నమాట. అండ్ ఇంకో వాళ్ళలో కాన్స్టిపేషన్ ఎక్కువ చూసింది ఎవరిలో అంటే ఈ జిమ్కి వెళ్ళేవాళ్ళు. కొత్తగా జిమ్కి వెళ్ళేవాళ్ళు ఏంటంటే బాగా ఎక్కువ చేసేస్తారు, ప్లస్ మజిల్ బిల్డప్ చేసుకోవాలని ఓన్లీ ప్రోటీన్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళ ట్రైనర్ సజెస్ట్ చేసిన ప్రోటీన్ పౌడర్లను తీసుకుని ఈ ఫుడ్ అవి వెజిటబుల్స్ ఫ్రూట్స్ అవి సరిగ్గా తీసుకోరు. సో వాళ్ళలో కూడా కాన్స్టిపేషన్ ఎక్కువ చూడటం జరుగుతుంది. సో అన్ని సమపాళ్ళల్లో తీసుకుంటే కనుక మనం ఇవన్నీ అవాయిడ్ చేసుకోవాలి
మలబద్ధకానికి నిద్రలేమి సమస్య ఏదైనా ప్రభావం చూపిస్తుందంటారా? అంటే చాలామంది పర్టికులర్గా తెల్లవారుజామున 4ంటికి వస్తారు డ్యూటీ కంప్లీట్ అయిపోయిన తర్వాత.
ఉంటుంది.
సో వీళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ఈవినింగ్ 8 o'clock 9 o'clock షిఫ్ట్లో ఉంటే మార్నింగ్ వరకు వీళ్ళు పడుకోరు. అప్పుడెప్పుడు 5 గంటలకు వచ్చి పడుకుంటారు, 5, 5:30, 6ంటికి అప్పుడు వచ్చి పడుకుంటారు. అంటే ఇది ఆటోమేటిక్గా వీళ్ళకి చాలామంది ఏంటంటే నిద్రలేని సమస్య కూడా మొదలవుతుంది. సో ఈ నిద్రలేని సమస్యకి ఇదేమైనా ప్రభావం చూపిస్తుందా?
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే బాడీలోంచి మలినం పోకపోతే కనుక బాడీ మీద డెఫినెట్గా పొట్టంతా ఉబ్బరంగా అనిపించడం, ఎప్పుడు motion వచ్చినట్లు అనిపించడం, దానివల్ల ఒకటి ఉంటుంది. ప్లస్ ఇంకోటి నిద్ర లేకపోవటం కూడా మలబద్ధకానికి కారణం. ఎందుకంటే మన రొటీన్ ఎలా ఉంటుంది, పొద్దున్నే అంత పని చేసుకుంటాము, రాత్రిపూట కనీసం ఒక 6-8 గంటల దాకా నిద్రపోతాము, అప్పుడు పొద్దున్నే లేవగానే motion అవుతుంది. అదొక రిధమ్ అనమాట. సో బాడీ ఆ రిధమ్ సెట్ అయిపోయి ఉంటుంది మన హ్యూమన్ బాడీ. కాకపోతే ఇవన్నీ మనం ఈ జాబ్ పర్పస్ కానీ లేకపోతే దేనివల్లైనా కానీ ఈ రిధమ్ని పాడు చేస్తున్నాం కాబట్టి డెఫినెట్గా కాన్స్టిపేషన్ టెండెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో అవన్నీ కొంచెం ఐడియల్ సిచ్యువేషన్స్ కొంచెం తప్పకుండా అట్లీస్ట్ బాడీకి 6 to 8 hours అనేది రెస్ట్ కావాల్సిందే. వేరే రకంగా కూడాను మనకి అంటే మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ చాలా రకంగా పనికొస్తుంది అనమాట నిద్ర అనేది. సో మలబద్ధకానికి నిద్ర లేనితనానికి డెఫినెట్గా ఇంటర్లింకింగ్ ఉంది.
సో ఖచ్చితంగా కనెక్షన్ ఉందంటారు. సో అలాగే మలబద్ధకం ఉన్న వాళ్ళకి, ఆ సమస్య ఉన్న వాళ్ళలో ఊబకాయం అంటే ఎక్కువ లావ్ అయిపోతూ ఉండడం, అంటే ఫిజికల్గా కొన్ని డిఫరెన్సెస్ వస్తాయని అంటుంటారు, అది నిజమేనా?
అది అంత నిజం కాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఊబకాయం ఉండేవాళ్ళు జనరల్గా ఎక్కువ స్వీట్స్, కార్బోహైడ్రేట్స్ అట్లాంటివి తీసుకుంటూ ఉంటారు అనమాట. దాంట్లో ఆటోమేటిక్గా ఫైబర్ ఉండదు. సో అట్లాంటి అంటే అట్లాంటి ఫుడ్ తీసుకోవటం వల్ల ఊబకాయం ఉన్న వాళ్ళకి కాన్స్టిపేషన్ వచ్చే టెండెన్సీ ఉంటుంది. లేకపోతే జనరల్గా ఊబకాయంకి కాన్స్టిపేషన్ అంత లేదు.
సో దీనికి సంబంధం లేదు.
మనం తీసుకునే తిండి బట్టి ఆధారపడి.